వ్యవసాయంలో నూతన వరి వంగడాలతోనే అధిక దిగుబడులు సాధ్యమని మండల వ్యవసాయ శాఖ అధికారి A O Manideep max nine news ప్రతినిధితో మాట్లాడారు. కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలంలోని పద్దెనిమిది గ్రామాలలో దాదాపు పద్దెనిమిది వేల ఎకరాలలో వరి పంట సాగు చేయబడుతుందని ఆయన అన్నారు. కాకినాడ జిల్లా తుఫాను ప్రభావిత ప్రాంతం కావడంతో రానున్న ఖరీఫ్ పంటకు అధిక వర్షాభావాలను తట్టుకొని అధిక దిగుబడులు అందించగల వరి విత్తనాలను మారుటేరు పరిశోధనా సంస్థ రైతులకు అందించడం జరుగుతుందని ఏవో తెలిపారు. దానిలో భాగంగా M T U one three one eight విత్తన రకం నూట యాభై రోజుల పంట కాల పరిమితి కలిగి అధిక వర్షాలను సైతం తట్టుకొని మంచి దిగుబడిలో అందించటం జరుగుతుందని, రానున్న నవంబర్ నెలలో పంట అందే విధంగా ప్రస్తుతం రైతులు నారుమళ్లకు సిద్ధం కావాలని ఆయన తెలిపారు. విత్తన శుద్ధి కొరకు సుడోమోనాస్ మందును వ్యవసాయ శాఖ వారు రైతులకు అందించడం జరుగుతుందన్నారు.
అండి, నా పేరు మణిదీప్, మండల వ్యవసాయ అధికారి పెదపూడి. ప్రస్తుతం ఖరీఫ్ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి తొలకరి ఏదైతే ఉందో రైతాంగం ఇప్పటికే పనులు మొదలుపెట్టడం జరిగింది. దీనికి అనుగుణంగానే మనం జూన్ ఒకటో తారీఖుని కాలువ నీరు వదలడం జరిగిందండి. అది ప్రస్తుతానికి మనకి ఇందాక ఇరిగేషన్ అధికారులతో కూడా సంప్రదించడం జరిగింది. అది ఒక రెండు రోజుల్లో ఈ పక్కనున్న కాలువలకి ఏదైతే రైతువారి కెనాల్స్ ఉన్నాయో అన్ని కెనాల్స్కి కూడా నీటి ఎద్దడి లేకుండా పుష్కలంగా సమృద్ధిగా నీరు పొలాలకు వదలడం జరుగుతుంది. ఆ నీరు వచ్చిన వెంటనే ఈ తొలక సంబంధించి రైతులందరూ కూడా దమ్ములు చేసుకోవడం ప్రారంభించారు. అక్కడక్కడ ఆకుమళ్ళు కూడా ఇప్పటికే పుట్టకొండ, గండ్రేడు, అలాగే మామిడాడ గ్రామాల్లో కూడా ఆకుమళ్ళు నార్మల్ కూడా వేయడం జరిగిందండి. మనకి వ్యవసాయ పరంగా చూసుకుంటే తొలకరి ఏదైతే ఉందో ఈ ఖరీఫ్కి మనకు అనువైన రకాలు పదమూడు పద్దెనిమిది, అలాగే స్వర్ణ డెబ్బై ఇరవై తొమ్మిది అనే రకాలు ఎక్కువ వచ్చడం జరుగుతుంది. అలాగే హైబ్రిడ్లో కొన్ని రకాలు సుభద్ర అని, కోమలని, సూర్య అని ఇలాగా స్వర్ణకి సంబంధించిన రకాలే ఇక్కడ రావడం జరిగింది. సో అయ్యే రైతులు ఎక్కువ మొగ్గు చూపడం జరుగుతుంది. అంటే దాని పంట కాలం మనకి ఏదైతే ఉందో ఈ నూట యాభై రోజులు కాలం ఏదైతే ఉందో ఇప్పుడు మనం జూన్ కల్లా, జూన్ మొదటి వారం పదో తారీఖు లేదా పదిహేనో తారీఖు కల్లా మనం ఈ ఆకుమళ్ళు కానీ వేసుకున్నట్లయితే మనము ఈ నవంబర్ నెలలో మనం కోతలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అంటే ఈ మన కాకినాడ జిల్లా ఏంటంటే అంతా తుఫాను ప్రభావిత జిల్లా కాబట్టి రైతులందరూ దాని గురించి అతిక్రమించాలి. కాబట్టి త్వరగా అవగాహన గురించి ముందుగా వెళ్తే, ముందస్తు సాగుకు వెళ్ళినట్లయితే కనుక దాని నుంచి మనం ఇబ్బంది లేకుండా చేసుకోవడం జరుగుతుంది.
విత్తన శుద్ధికి సూడోమోనాస్ మీరు డిపార్ట్మెంట్ వారు ఏమైనా సప్లై చేస్తున్నారండి?
విత్తన శుద్ధి విషయంలో అయితే మేము సూడోమోనాస్ సప్లై చేస్తున్నామండి. అది మనకి ఒక కేజీకి పది గ్రాముల చొప్పున విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ఈ ఏదైతే ఉందో తెగుళ్ళు కానీ అన్నీ కూడా మొదట్లోనే నివారించవచ్చు. దానివల్ల ఏంటంటే తక్కువ ఖర్చుతో నాణ్యమైన దిగుబడి సాధించుకోవడానికి అవకాశం ఎక్కువ.
ఆర్బీకేలు ఇది వరకు మాదిరిగానే పనిచేస్తాయండి ఇప్పుడు?
ప్రస్తుతానికి రైతు భరోసా కేంద్రాల ద్వారానే మనము ఇవన్నీ ఇవ్వడం జరుగుతుందండి. తదుపరి ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎలా ఉంటే అలాగా ముందుకెళ్ళడం.
Your voice, our news, Max nine news.